telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, ఇటు కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్లను పంపిణీ చేసే యోచనలో, అదేవిధంగా ఆ కొత్త పెన్షన్లు ఏవైతే 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్లు సీఎం revanth reddy గారు మేము telaganaలో అధికారంలోకి వస్తే ఈ పాత పెన్షన్లను తీసివేసి పెంచడమే కాకుండా కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన సీఎం revanth reddy గారు ఇక ఇప్పటి వరకు తీసుకుంటున్నటువంటి 2016 రూపాయలని 4016 రూపాయల కిందికి, ఇక ఇప్పుడు తీసుకున్నటువంటి 4000 రూపాయలు వికలాంగులు ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన telagana రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయనున్నట్లు కీలకమైన జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా telaganaలో రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇక మహిళలకు కూడా మనకి చూసుకున్నట్లయితే మహాలక్ష్మి అనే pathakam కింద ప్రతి మహిళ బ్యాంక్ ఖాతాలలో ఇటు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకు ప్రతి నెల 2500 రూపాయల నిధులను పంపిణీ చేస్తూ ప్రకటించడం అయితే జరుగుతుందని తెలపడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసే స్థాయిలో ఉన్నప్పటికీ కొంత నిధుల కొరత ద్వారానైతే ఈ డబ్బులను అయితే పంపిణీ చేయలేకపోయారు. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఇక మొన్నటి నుంచి గత 2-3 రోజుల నుంచి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ రావడం అయితే జరిగింది మన telagana రాష్ట్ర ప్రభుత్వం telaganaలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు. ఇక ఇప్పుడున్నటువంటి కీలకమైన సమాచారం ప్రకారం మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, నిజమైన పెన్షన్ లబ్ధిదారులు వారికి మాత్రమే కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని, ఇక కొత్త అర్హతల జాబితా సిద్ధం చేయాలని సీఎం revanth reddy గారు ఆయా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందంట. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం గాను మనకి ఎవరైతే ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బుల కోసం గాను ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో అసలు ఎప్పటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు ఇప్పుడు పంపిణీ చేయనున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ముందుగా ఎప్పటి నుంచి ఎవరెవరి జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు అన్నదానిపై సీఎం revanth reddy గారి కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనం ఈ వీడియోలో ఏ ఏ టాపిక్స్ కవర్ చేయబోతున్నామంటే దాదాపు ఈ వీడియో వచ్చేసి దాదాపు 8 నుంచి మనకి 7 నిమిషాల వీడియోలో డ్యూరేషన్ మధ్యలో అయితే ఉంటుంది. సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చివరి వరకు చూస్తున్నట్లయితే వచ్చేసి మీకు ఏమేమి అర్థమవుతుందంటే, ఒకటి వచ్చేసి ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది మనకి వేగంగానైతే పంపిణీ చేయబోతున్నారు. ఎన్ని గంటల సమయం నుంచి ఈరోజు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా రెండోది వచ్చేసి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్లు అంటే 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల పెన్షన్ల కోసం దాదాపు 2.5 సంవత్సరాల నుంచి 43 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లపై రాబోతున్నటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్లు త్వరలోనే ఈ 2 నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ కొత్త పెన్షన్లను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇచ్చిన హామీ మేరకు ఈ పెన్షన్లు, ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక మూడోది వచ్చేసి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయలు, ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులు ఏదైతే 18 నుండి 55 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి మహిళలు దీనికోసం అయితే అర్హులు. ఇక దీనికి ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి? ఇక ఈ మహాలక్ష్మి పథకం కూడా అసలు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, దీని కింద డబ్బులు అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని అంటే ఈ వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం, పెన్షన్ల అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో ఇలాంటి లేటెస్ట్ డైలీ డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. ఛానల్ని మీ ఇష్టం లేకపోతే సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో లైక్ అండ్ బటన్ షేర్ పక్కకు ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి పాయింట్స్ అనేది ఇచ్చి వీడియోని హైప్ చేయగలరని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఇక మొదటిగా చూసుకున్నట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు అంటే 11 రకాల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరే, డయాలసిస్, HIV, AIDS, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు ఏవైతే పోయిన నెలలో కానీ 12 నెలల్లో జమ చేసినటువంటి పాత పెన్షన్లు 2016 రూపాయలు, 4016 రూపాయల పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లు మొన్నటి నుంచి కొన్ని జిల్లాలలో అంటే దాదాపు 100%లో మనకైతే 75% పెన్షన్లను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ కాలేదు. ఇక ఈ డబ్బులు వచ్చేసి మన telaganaలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈరోజు 1 గంట సమయం నుండి సాయంత్రం 4 గంటల సమయం లోపు ఎవరైతే బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు పొందుతారో వారికైతే ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక రేపటి నుంచి ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా ప్రతి నెల ఈ పెన్షన్లు పొందుతారో వారికైతే ఈ పెన్షన్ డబ్బులు తర్వాత నుంచి అయితే జమ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన telagana రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి కూడా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు కలుపుకొని ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో 2 నెలల డబ్బులు పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. సో అవి చేయించుకుంటేనే మీ బ్యాంక్ ఖాతాలలో ఇప్పుడు పంపిణీ చేయనున్నటువంటి జూలై నెల, ఆగస్టు నెల 2 నెలల పెన్షన్ డబ్బులు, లేదంటే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పడే వారికి కూడా ఇటువంటి అప్డేట్స్ చేయించుకుంటేనే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం అంటే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఇక telagana రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి మన telaganaలో ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి అక్టోబర్ నెల చివరి వారం లేదంటే నవంబర్ నెల మొదటి వారంలో అర్హతల జాబితా రిలీజ్ చేసిన వెంటనే ఈ కొత్త పెన్షన్లను అయితే మనకి దాదాపు విడుదల చేసే యోచనలో మన telagana రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇక ఇది ఇలా ఉండగా మూడోది వచ్చేసి మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళలకు 2500 రూపాయలు, దాదాపు ఏడాదికి వచ్చేసి 30,000 రూపాయల నిధులు కూడా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళల బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులను విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఎవరైతే బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకోలేరో సో తప్పకుండా వాళ్ళందరూ ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని రెడీగా ఉన్నట్లయితే మీకు ఈ పథకాలు, కొత్త పథకాలు రిలీజ్ చేసిన వెంటనే మీకు ఎటువంటి అవకతవకలు లేకుండా మీ ఖాతాలలో ఈ డబ్బులు అయితే జమ అవుతాయని హెచ్చరించడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. సో ఈరోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.